అమలాపురం నియోజకవర్గం కొంకాపల్లి గ్రామంలో జన సైనికుల ఆధ్వర్యంలో బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అమలాపురం పార్లమెంటు ఎన్డీఏ అభ్యర్థి గంటి హరీష్ కుమార్ను జన సైనికులు ఘనంగా సత్కరించారు. వినాయక ఆలయంలో హరీష్ మాధుర్ అత్యధిక మెజార్టీతో గెలవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు హారతులు పట్టి తమ ఓటు మీకే అంటూ హరీష్కు తెలిపారు. మాజీ BC corporation chairman Pechetti Chandramouli, Amalapuram మాజీ ఎంపీపీ బొర్రా ఈశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ కొంకాపల్లిలో ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్, అసెంబ్లీ అభ్యర్థి ఆనందరావు విజయం తథ్యమని తెలిపారు.
ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి హరీష్ మాధుర్ గారు ఏదైతే ఈ కొంకాపల్లిలో ఉన్నటువంటి జనసేన యూత్ ఎవరైతే ఉన్నారో వారి ఆహ్వానం మేరకు ఇక్కడ విఘ్నేశ్వరుడి గుడికి రావటం, ఆశీర్వచనాలు తీసుకోవటం కూడా జరిగింది. ఖచ్చితంగా ఈవేళ కూటమి అభ్యర్థులు ఈ హరీష్ గారు కానీ, ఆనందరావు గారు కానీ, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఇవాళ గెలుస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఒక ఈ కూటమి తిరుగులేని శక్తిగా ఆవిర్భావిస్తుంది. ఏదైతే రేపు 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ఈవేళ ఏదైతే వైసీపీ పార్టీ ఉన్నదో ఈ పార్టీ ఈవేళ ప్రజలందరూ కూడా ఈవేళ ఈ పార్టీ వాళ్ళు ఈ 5 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఇబ్బందులు ఒక నిరసన గలంగా ఈ రాష్ట్రంలో ఈవేళ చూపించబోతున్నారు ప్రజలందరూ కూడా. ఈవేళ ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే జనసేన పార్టీ మరి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ మరి మోడీ గారు, ఈ కూటమి ఈ రాష్ట్రంలోని గొప్ప శక్తిగా ఎదగబోతుంది. మరి తొందరలో ముఖ్యమంత్రి అవి ఏదైతే ఈ హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ప్రజలకు నెరవేర్చబోతున్నారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.
జనసేన జన సైనికుల అభ్యర్థుల మేరకు ఎంపీ గారు ఇక్కడ రావడం జరిగింది. బాలయ్య గారు అబ్బాయి. అదేవిధంగా మొన్న హైదరాబాద్లో ఆనందరావు కొంకపల్లి రావడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలకు కూడా విపరీతమైన స్పందన ఈ పేరూరు గ్రామం నుంచి రావడం జరిగింది. అంటే మా గెలుపుకి ఇది ఒక విజయ సూచికగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా భారీ మెజార్టీతో తెలుగుదేశం క్యాండిడేట్లు అందరూ కూడా గెలవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జనసేన, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. భారీ మెజార్టీతో ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రజలు కూడా 13వ తారీఖు గురించి ఎదురు చూస్తున్నారు. హైదరాబాద్ నుంచి కూడా తెలంగాణలో ఉన్న వ్యక్తులు కూడా ఇవాళ భారీగా కూడా ఇక్కడ ఓటేయడం కోసం, ఇక్కడ ఓటు వినియోగించుకోవడం కోసం తరలి రావటం ఇది జనసేన, తెలుగుదేశం, బీజేపీ యొక్క విజయం. అలాగే అదేవిధంగా ఇది నిన్న మొన్న ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ అందరూ కూడా 90% ఈ కూటమికి ఓటు చేయడం జరిగింది. అది మొదటి విజయంగా నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.